చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపినటువంటి ఆ తల్లిని ఏమిచ్చినా నీ రుణము తీరునమ్మ తల్లి ఇందిరమ్మ, ఈ అవని పైన గొప్ప త్యాగమూర్తివమ్మ తల్లి ఇందిరమ్మ. దేశము కోసము ప్రాణాలిచ్చిన కుటుంబమే మీదమ్మా, ఏమిచ్చినా నీ రుణము తీరునమ్మ తల్లి ఇందిరమ్మ, ఈ అవని పైన గొప్ప త్యాగమూర్తివమ్మ తల్లి ఇందిరమ్మ. ఈ చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపి మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా తెలంగాణలో మీకు అందరికీ తెలుసు, మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకును ఈ బంజారా ప్రజలకు దూరం చేసేటువంటి కుట్ర మరి చాలా మంది చేస్తా ఉన్నారు. మరి రోజు మేము ఇక్కడ రాజకీయ ఈ జీవితాల్లో మరి ముందుకు పోవడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు బంజారా వాళ్లకు మరి చూసుకుంటే అన్ని జాతులలో ఈ బంజారా జాతులకు చేసినటువంటి మేలు మేము మరవబోనిది. మరి అంతటి త్యాగం, అంతటి ప్రోత్సాహం ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి బంజారా ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని తెలియజేసుకుంటూ.